అందరికీ నమస్తే అండి ఈవిని గుర్తుపెట్టారా ఈవిడే యాంకర్ శ్యామల నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారి క్షమాపణ చెప్పాలి లోకేష్ గారి క్షమాపణ చెప్పాలి మహిళలు మోసం చేస్తారా ఇస్తానన్న హావీలు ఏవైనాయి ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పేసి అని చాలా సీరియస్గా ముఖం పెట్టేసి ప్రజల పట్ల విపరీతమైన ప్రేమ ఉన్నట్టు చాలా పెద్ద యాక్టింగ్ చేసేసింది నేను వచ్చేసి అయితే ఈవిడి గారు బాగోతు ఇదిగో ఈ వీడియోలు ఎక్కడ దొరక్కలేండి ఎందుకంటే ఈవిడు మాట్లాడిన స్టార్టింగ్లో మాట్లాడింది కదా పాలిటిక్స్ గురించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక కత్ చెప్పుకొచ్చింది గుంటనాక అని చెప్పేసి అది ఏదో చెప్పుకొచ్చింది అప్పుడు ఈ వీడియోలు మనం ట్రోల్ చేసామని చెప్పేసి అని వెబ్సైట్లలోంచి ఈ ఆంధ్ర రిజిస్టర్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్లోంచి ట్విట్టర్లోంచి అన్ని వెబ్సైట్ల నుంచి కూడా ఈ వీడియోల్ని తొలగించేసుకుంది ఏదో రకంగా బతిమాలకుందో ఉందో ఉందో తెలియదు కానీ మొత్తానికి లేకుండా అయితే చేసింది కానీ మనం ఊరుకుంటాం కాబట్టి మనం ఇలాంటి వీడియోలు దాచిపెడతాం కదా ఒకసారి వినిపిస్తా వినిపించిన తర్వాత ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలో లేదంటే ఈ బెట్టింగ్ లాంటి క్షమాపణ చెప్పాలో మీరే వెళ్తున్నారు కదా ఒకసారి వినండి లేదు మేము ఎప్పుడు బెట్టింగ్ మనం మళ్ళీ ఇద్దరని మళ్ళీ ఏదో పాటు మమ్మల్ని కూడా గెలిపించేయి ఆన్లైన్లో బిటింగ్లు ఆడుతున్నాము మన హిందీ వెబ్సైట్లో చూస్తున్నాము ఇప్పుడు అచ్చ తెలుగు వెబ్సైట్ మేము తీసుకొచ్చేసేము ఇందులో ఆడేసుకోవచ్చు మీరు ఇందులో డబ్బులు పోగొట్టేసుకోవచ్చు ఆ అప్పులపాలు అయిపోయిన తర్వాత కుటుంబం మొత్తం కలిసి ఆత్మహత్య చేసుకోండి నాకు వాళ్ళు పదో పాతిగా ముష్టి ఆడేస్తారు నా బొతిక్ అది సరిపోద్ది అంతేనా నువ్వు ప్రమోట్ చేసింది అక్కడ నీ బొతిక్కు నువ్వు రాజకీయాల గురించి మాట్లాడతావా ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా ముందు మన విలువ ఉండాలి కదా అందరూ మాట్లాడచ్చు ప్రభుత్వాన్ని అందరూ ప్రశ్నించవచ్చు సామాన్యులు అందరూ మాట్లాడవచ్చు ప్రశ్నించవచ్చు కాదనట్లా కానీ నువ్వు మాట్లాడకూడదు నీకు మాట్లాడే రైట్ సేపు ఎందుకంటే నువ్వు చట్ట వ్యతిరేకత కార్యకలాపాలకి పాల్పడి చట్టానికి వ్యతిరేకమైన అంటే ఇండియాలో బిట్టింగ్ యాప్స్ అనేది నిషేధం ఎవరు ప్రమోట్ చేయకూడదు ఎవరు ఆడకూడదు ఆడినా సరే నేరమే అది అయినా సరే నువ్వు చట్టానికి వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకత కార్యక్రమాలు చేసి నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి మన డబ్బుల కోసం ఇలా వచ్చి కోసం మాటలు మాట్లాడతావా ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడేదనివా నీకు సమాధానం చెప్పాలా ఇంకో మాట్లాడు ఒకవేళ మాకు తెలియదు మేము ఎప్పుడు కాల్ చేయలే ఎప్పుడు బెట్టింగ్ ఆడలేదు బెటింగ్ సైడ్లో జోలికి పోలేదు మేము మెసేజ్లు కానీ కాల్ కానీ ఎప్పుడు చేయలేదు నీకు తెలిసినంతగా మాకు తెలియదు మరి నీకు ఏ విధంగా తెలుసో మాకు చెప్పాలి నీకు అన్ని వివరాలు నీకు ఏ విధంగా తెలుసండి ఎలాగా వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ చదివేస్తాం అంతేనా వాళ్ళు నీకు ఒక పేమెంట్ ఇస్తారు ఇగో మా యాప్ ఇది మీకు ఎంత ముస్తాడేస్తాం మీరు ప్రమోట్ చేసేయండి అంటే మీరు ఎలా పోయినా పర్వాలేదు సామాన్యుడు సామాన్యుడు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదు కేవలం నేను అభిమానించే వ్యక్తిని మోసం చేయడం కాదు ఇది ఇప్పుడు నీకు వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వచ్చారు నీకు ఒక పేరు ఉందని సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ కావచ్చు ట్విట్టర్ కావచ్చు ఫేస్బుక్ కావచ్చు నిన్ను కొంతమంది ఫాలో అవుతున్నారు కాబట్టి నీలాంటి వ్యక్తులను పట్టుకొని నీ చేత వీడియోలు చేయించి అవి మళ్ళీ నీ హ్యాండిల్స్లోనే వేయిపిస్తే నిన్ను అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మ మా శ్యామలా చెప్పిందంటే ఖచ్చితంగా నిజంగా మనకు డబ్బులు వచ్చేస్తాయేమో వందకు వెయ్యి రూపాయలు వచ్చేస్తేమో ఏముంది దరిద్రంలో ఉన్నవాడికి పోతే పోయిందిలే ఇంకో వెయ్యి రూపాయలు పెద్ద లెక్క ఏం కాదు అడికి కష్టాల్లో ఉన్నవాడికి ఏదైనా డబ్బు వస్తుందంటే అందరికీ ఆశాయి నాకు కూడా వస్తే డబ్బు వచ్చేస్తుంది ఫ్రీగా అంటే అలాగేంటంటే ఫస్ట్ వెయ్యి రూపాయలు ఎత్తాడు వెయ్యిపోతే అనవసరంగా వెయ్యి రూపాయలు పోయింది అనుకుంటాడు మళ్ళీ ఇంకొక వెయ్యి రూపాయలు ఎత్తాడు అది పోతే అలాగా స్టెప్ బై స్టెప్ అన్నమాట అలా మనం ప్రతిరోజు వార్తాపత్రికల్లో మనం చూస్తూనే ఉంటాం బిట్టింగ్లు పాల్పడి కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్నాయని చెప్పేసి అని అదొక పెద్ద నేరం నువ్వు అలాంటి కార్యక్రమాలకు పాల్పడి అలాంటి చర్యలకు ఉసిగొల్పు నువ్వు ఇలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి వాళ్ళని వచ్చేసి శుద్ధపోసకాగా ప్రభుత్వం గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఇష్టానుసారంగా మాట్లాడితే ఆహా శ్యామల గారు అనుకుంటారా ఏ నిలుబామ్మ నీ బతుకు సిగ్గు సెరవలేదని మాట్లాడతారు అంతేనా ఫస్ట్ క్షమాపణ నువ్వు చెప్పాలి ఈసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి క్షమాపణ కోరుతున్నాను నేను ఎందుకంటే గతంలో నా బతుకు తెరువు కోసం తెలుసో తెలియకో నేను బ్రతకాలా కాబట్టి కక్కుర్తుపడి డబ్బుకు కక్కుర్తుపడి మీ జీవితాలు ఎలా పోయినా పర్వాలేదు నన్ను అభిమానించే వ్యక్తుల జీవితాలు నాశనం అయిపోయినా పర్వాలేదనే ఉద్దేశంతో నేను బెట్టింగ్ సైట్స్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కొన్ని బెట్టింగ్ యాప్స్ కొన్ని కొన్ని బెట్టింగ్ వెబ్సైట్లు ప్రమోట్ చేశాను ప్రతి ఒక్కరికి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల అంటే నేను ప్రమోట్ చేసిన కారణంగా ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ కూడా నేను క్షమాపణ కోరుతున్నానని చెప్పి ఆ తర్వాత నువ్వు మాట్లాడు అప్పుడు దాకా నువ్వు మాట్లాడకూడదా బాగా గుర్తుపెట్టుకో అబ్బా ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఆడే అంటే డబ్బులు పోగొట్టేసుకోండి ఆత్మహత్యలు చేసేసుకోండి మీరు ప్యానాల పోయినా పర్వాలేదు నాకు మాత్రం ఆ డబ్బులే ముఖ్యం నువ్వే కదా ఇది ఎవడికి తెలియని భాగవతాలు మనం విమర్శించాలంటే ఖచ్చితంగా నేను ముందు నుంచి చెప్తేనే ఉన్నా సామాజిక బాధ్యత ఎంతో కొంత మనకు ఉండాలి ఉంటేనే మనం మాట్లాడాలి నీ ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి నువ్వు ఇంకా చాలామంది ఉన్నారు ఇలా దరిద్ర గుట్టే అదవులో మీరు అంతా వచ్చేసి రాజకీయాల గురించి మాట్లాడితే మాకు సిరాకేతను మీకు సమాధానం చెప్పాలంటే మీరా రాజకీయాల గురించి మాట్లాడేది మీరా రాష్ట్ర ప్రజల గురించి మాట్లాడేది వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు మాట్లాడుతున్నారా ఇప్పుడు నువ్వు బెట్టింగ్ ప్రమోట్ చేసావు అందులో ఎవడో ఒకడు ఆడతాడు డబ్బు ఉన్న ఆశ డబ్బు ఉంటే ఆశ ప్రతి ఒక్కరికి ఆశే కదా ఎవడో ఒక డబ్బులు పెట్టి ఆడతాడు డబ్బులు పోతాయి వాళ్ళ కుటుంబంలో మహిళలు ఉంటారా వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి చిన్న అయిపోయింది అనుకో ఇక వాళ్ళ మహిళలు కదా మరి వాళ్ళు రోడ్డుని పడిపోరా వాళ్ళు ఏదైనా ఆత్మహత్య చేసుకుని పడిపోతే చచ్చిపోతే ఆడి కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిపోదా పడుతుందా పడదా మరి ఆ మాత్రం తెలివితే నీకు లేవు ఆ రోజున ఆ రోజు యథో ఉపన్యాసాలు చెప్తారు మాకు మాకు నిధులు చెప్తారా పైగా క్షమాపణ చెప్పాలా చంద్రబాబు నాయుడు గారు నువ్వు చెప్పు ఫస్ట్ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ నువ్వు చెప్పు ఎందుకు మాట్లాడరు మీరు అన్నీ చేసి అన్నీ ఇలాంటి లంగా వ్యాపారాల్లో మనం ఇక్కడికి వచ్చేమో నీతి పదులు చెప్తారా పైగా ఏమన్నా మాట్లాడితే నేను చాలామంది మాట్లాడారు వైసీపీ కార్యకర్తలు అనుకుంటా కింద కామెంట్లో నువ్వు చూసేవా వెటింగ్ అప్ నంబర్ చేయడం ఇది కొన్ని కళ్ళు చూడండి ఇది శ్యామలా కాదంటారు ఇది కాదని చెప్పమానండి శ్యామలలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ వీడియో నాది కాదు నా పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి నేను శ్యామలా అని చెప్పమానండి చూద్దాం చెప్పుద్దేమో ఇది ఒక్కటే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఈ ఒక్క వీడియో నేను చెప్పేసి అనుకోమాకండి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ సైట్స్ ప్రమోట్ చేస్తూ యాంకర్ శ్యామల చాలా వాటిని ప్రమోట్ చేసింది కేవలం డబ్బుల కోసం తన బ్రతకటానికి అదే విధంగా అలా అలా కాదు మొదటి కూడా చాలా గతంలో ఉన్నాయి ఇలా కేవలం ప్రమోట్ చేస్తున్నారని చెప్పని అనుకుంటున్నారేమో మీరు కాదు కాదు కింద ఒక లింక్ ఇస్తారు ఆ లింకు వీళ్ళ రిఫరెన్స్ కోడ్ అన్నమాట ఆ లింక్ ద్వారాగా మనం లాగిన్ చేసుకున్నా లేదంటే ఆ యాప్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకి ఎంత నష్టపోయినా మనకి ఎంత వచ్చినా మన డబ్బులు డిపాజిట్ చేసేటప్పుడు అందులో కమిషన్ వెళ్తుంది వీళ్ళకి మనకు డబ్బులు వచ్చినప్పుడు విత్తట కొట్టినప్పుడు కమిషన్ వెళ్తుంది మనం నష్టపోయామనుకో మనం నష్టపోయిన డబ్బుల్లో కూడా వీళ్ళకి కమిషన్ వెళ్తుంది అర్థమైందా మనకు డబ్బులు వచ్చినా కమిషన్ వెళ్తుంది మనం నష్టపోయినా కమిషన్ వెళ్తుంది మనం డిపాజిట్ చేసినా సరే వీళ్ళకి కమిషన్ వెళ్తుంది కేవలం వాళ్ళకి ఏదో డబ్బు ఇస్తారులే ఆ తర్వాత వాళ్ళకి సంబంధం ఉండదులే అనుకోకూడదు అన్నిట్లోనే సంబంధాలు ఉంటాయి వీళ్ళకి ఒకసారి యాంకర్ శ్యామల బ్యాంక్ స్టేట్మెంట్ చూస్తే మనకు అర్థమైపోద్ది రీసెంట్గానే చేసింది ఏది కరెక్ట్గా ఇయర్ గుర్తులేదు కానీ పుష్ప తర్వాత పుష్ప వన్ సినిమా రిలీజ్ తర్వాతనే అనుకుంటా తర్వాతే చేసింది ఈ వీడియోలోనే తగ్గేది అనుకుంటా అంటది మరి ఇలాంటి వ్యక్తులకి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలా లోకేష్ గారు సమాధానం చెప్తారా ఏమైనా జగన్మోహన్ రెడ్డి నీకైనా సిగ్గెనిపించట్లేదయా ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడిపిస్తారు మీరు మీకు వెళ్ళి తప్ప ఎవరు దొరకలేదా ఆ గోరంట్ల మాధవ్ ఈవిడ అనంతబాబు అంబటి రాంబాబు ఆ కొడాలని ఆ రోజా వీళ్ళ మీకు అధికార ప్రతినిధి వీళ్ళ మీ పార్టీ ఒక దొంగ పార్టీ అంటే పార్టీలో ఉండే వాళ్ళందరికీ కూడా దొంగ బుద్ధులే ఉంటాయి ఇలాంటి నీచిని కృష్ణులు అనమాట వీళ్ళంతా కూడా చెప్పుకోవడానికి మనకు సిగ్గేస్తూ ఉంటుంది వీళ్ళకి ఏమాత్రం కొంచెంత కూడా సిగ్గుసేరం అనేది లేదు అసలు పోయి ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు ఏదో పాఠాలో మేము నీతి మంతులు ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఇంకోటి నేనేం చూపించట్ల ఆవిడ చూపించిందే నేను చెప్తున్నాను ఇక ఇక్కడ ఇవో ఆంధ్ర బాగోదులే వదిలే అది అది చెప్పుకునే మన సిగ్గారనమాట వాళ్ళ టీషర్ట్ల మీద వేసుకొని ఇక్కడ ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ చూడండి బాగా కనబడాలి కదా అట్రాక్టివ్గా కనబడాలి కాబట్టి మళ్ళీ మాట్లాడితే వేరే విధంగా వెళ్ళొద్దేమో తప్పుగా అనుకుంటారు మళ్ళీ చూడండి ఆ టీషర్ట్ మీద పేరు ఎక్కడ ఉంది ఆవిడ ఎక్కడ చూపిస్తుంది మరి ఏమనాలి కాసులు ఇస్తే కాసులు కొమ్మరు ఎంత దరిద్రానికైనా దిగజారిపోతుంది ఈవిడీ దానికి నిదర్శనం ఇది కాదా అది ఏదో పాటలో ఏదో ఓపెన్ చేస్తాలో ఇను ఉంటే ఎన్నైనా చెప్తారు మీరు పనికి మళ్ళీ ఎదో వెళ్ళారా